ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Hi friends, welcome to our channel. Friends, Amaravati Nagar Sainik school నుంచి మనకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఫ్రెండ్స్, చాలా మంచి నోటిఫికేషను. సో ఇంతకుముందు మనం చెప్పుకున్న సైనిక్ స్కూల్ అన్ని కొద్దిగా లాంగ్గా ఉన్నాయి. సో ఈ అమరావతి నగర్ తిరుపూర్ డిస్ట్రిక్ట్ అనమాట ఇది. సో తమిళనాడు. సో మన పక్క రాష్ట్రమే ఆంధ్రప్రదేశ్ వారికి చాలా పక్కగా ఉంటుంది అనమాట, పక్కనే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి నూట యాభై రూపాయల ఫీజు ఉంటుంది. అలాగే జనరల్ ఓబీసీ వాళ్ళకి మూడు వందల రూపాయలు ఫీజు ఉంటుంది ఫ్రెండ్స్. సో మనం అప్లై చేసుకుంటాము అంటే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. సో ఎందుకంటే ఇవి పర్మనెంట్ పోస్టులు అనమాట. ల్యాబొరేటరీ అసిస్టెంట్కి సంబంధించి రెగ్యులర్ బేసిస్ అంటే పర్మనెంట్ పోస్టులు అనమాట. సో మొత్తంగా మనకి శాలరీ అనేది ఇరవై ఏడు వేల అరవై రూపాయలు వస్తుంది. పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ సైన్స్ సబ్జెక్ట్తో పాస్ అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఈ నోటిఫికేషన్కి. లేదంటే B S C biology as one of the సబ్జెక్ట్గా చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే చూడండి, లోయర్ డివిజనల్ క్లర్క్. ఈ లోయర్ డివిజనల్ క్లర్క్కి మనకి శాలరీ అనేది ఇరవై వేల ఆరు వందల అరవై రెండు రూపాయల శాలరీ వస్తుంది. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ ఉన్న వాళ్ళు సరే అప్లై చేసుకోవచ్చు అనమాట. నిమిషానికి నలభై పదాల టైపింగ్ నాలెడ్జ్ అనేది ఉండాలి అభ్యర్థికి. సో ఫ్రెండ్స్ చూడండి, దీనికి మనం ఎలా అప్లై చేయాలి అంటే చూడండి, ఇరవై ఏడు రూపాయల సెల్ఫ్ అడ్రస్డ్ స్టాంప్ తీసుకోండి అనమాట. ఎన్వలప్ కవర్ తీసుకోండి. సో ఈ ఎన్వలప్ కవర్కు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ ఇక్కడ చూడండి, ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఉంది కదా. సో ఇక్కడ click here to download the application, దీన్ని క్లిక్ చేశారంటే మీ యొక్క అప్లికేషన్ ఫాము డౌన్లోడ్ అయిపోతుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట. సో మీరు ఆ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి మీ యొక్క సర్టిఫికేట్స్ దానికి అటాచ్ చేసి మీరు చూడండి, ప్రిన్సిపల్ సైనిక్ స్కూల్ అమరావతి నగర్ అనే అడ్రస్కి మీరు డీడీ తీయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారు అయితే నూట యాభై రూపాయలు, అలాగే జనరల్ అండ్ ఓబీసీ అభ్యర్థులు అయితే మూడు వందల రూపాయలు ఫీజు అనేది తీయాల్సి ఉంటుందన్నమాట. సో డీడీ అనేది మనం తీయాల్సి ఉంటుంది. ఆ డీడీని కూడా మీ యొక్క సర్టిఫికేట్కి అటాచ్ చేయాల్సి ఉంటుంది. సో మీరు చూడండి, దీన్ని ఎప్పటిలోగా మీరు సెండ్ చేయాలి అంటే చూడండి, ముప్పై ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది లోపు మీరు దీనికి సెండ్ చేయాల్సి ఉంటుంది. Principal Sainik school Amaravati Nagar, Udumalpet taluk, Tiruppur district, Tamil Nadu six four two one zero two అనే అడ్రస్కి మీరు ఏప్రిల్ ముప్పై లోపు మీరు సెండ్ చేయాల్సి ఉంటుంది. సో రిటర్న్ ఎగ్జామినేషన్ ఆధారంగా అభ్యర్థుల అభ్యర్థుల ఎంపిక అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. సో మీకు ఇటువంటి ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి మీ దగ్గర క్వాలిఫికేషన్స్ లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉంటే వారికైనా షేర్ చేయండి వీడియోని. Thank you for watching.